నమస్తే, నేను మీ సతీష్. Mahasena Rajesh ఒక సామాన్య కార్యకర్తగా తన ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి రాజేష్ దళితుల కోసం, దళితులు పడుతున్నటువంటి ఇబ్బందులు, దళితుల అభ్యున్నతి లక్ష్యంగా వాళ్ళ కోసం తన వంతు కృషి చేయాలి అంటూ గతంలో చూస్తే 2019 వరకు, 2014 నుంచి 2019 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తూ ఆ రోజున కూడా ప్రతి దళిత వాళ్ళలో తిరిగి ప్రచారాలు చేసినటువంటి వ్యక్తి. ఆయనకి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయాలి అంటూ కూడా ఎంతగానో కృషి చేసినటువంటి వ్యక్తి. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆ జగన్మోహన్ రెడ్డి దళితులను ఏ విధంగా నైవంచన చేస్తూ ఉన్నాడు, ఏ విధంగా వాళ్ళని దోచుకుంటా ఉన్నాడు, ఏ విధంగా వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉన్నాడు అనేటువంటిది గమనించి ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి బయటకు వచ్చినటువంటి Mahasena Rajesh. మరి ఆ తర్వాత ఆయన చేస్తున్నటువంటి కృషి, ఆయన చేస్తున్నటువంటి పోరాటాలతోటి ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీలో కూడా ఆయన చేరారు. ప్రస్తుతం రాబోతున్నటువంటి ఎన్నికల్లో P Gannavaram నియోజకవర్గానికి ఆయన్ని అభ్యర్థిగా కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే తెలుగుదేశం జనసేనల కూటమి ఉమ్మడి అభ్యర్థిగా కూడా ప్రకటించారు. మరి అలాంటి Mahasena Rajesh ఈ రోజున ఒక వీడియో ఆయనకు సంబంధించింది అయితే కనుక సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. ఏదైతే Mahasena Rajesh పోటీ నుంచి తప్పుకుంటున్నా అంటూ ప్రకటించారు అని. మరి ఈ రకమైనటువంటి పరిస్థితులకి కారణాలు ఏమిటి? Mahasena Rajesh ఆవేదభరితంగా ఆయన వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియో ఆ విధంగా పోస్ట్ చేయడానికి ఎలాంటి పరిస్థితులు దారి తీసినాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr. Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, Mahasena Rajesh వ్యక్తిని మనం చాలా కాలంగా చూస్తూ ఉన్నాం. కానీ గడిచిన 5 ఏళ్లలో ఆయన చేసినటువంటి పోరాటాలు కావచ్చు, ఆయన చేసినటువంటి ఎదుర్కొన్నటువంటి పరిణామాలు, పరిస్థితులు కావచ్చు, కేసులు పెట్టారు, అనేక ఇబ్బందులకు గురి చేశారు. ఇన్ని చేసినా కూడా ప్రతిసారి కూడా తన సామాజిక వర్గం అంటే దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళు ఏ విధమైనటువంటి నైవంచనకు గురవుతున్నారు, ఇలాంటి వాటి మీద ఆయన పోరాటం చేస్తూ వచ్చారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చి ఇది చేస్తే అక్కడ ఆయన పోటీ చేయకూడదు అనేటువంటి ఒక నినాదాన్ని తెచ్చి వైసీపీ చేసినటువంటి ఒక ముప్పేట దాడి, ఈ క్రమంలో ఆయన ప్రకటన కూడా మనం చూసాము. పోటీ నుంచి తప్పుకునేలాగా నా మీద ప్రచారాలు చేస్తున్నారని. ఎలా చూడాలి సార్ ఈ రకమైనటువంటి రాజకీయాన్ని?
ఇప్పుడు Mahasena Rajesh ఒకటి కాదండి, అతను సామాజిక అంశాల మీద చాలా పోరాటం చేశాడు. మరి ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి దళితులకి చేస్తున్న అన్యాయం అంటే వాటిని మొత్తం అసలు సోదాహరణంగా విమర్శిస్తూ వీడియోలు చేసేవాడు, చాలా కార్యక్రమాలు చేసేవాడు, నేరుగా ప్రత్యక్షంగా ప్రజలతోటి సంబంధం పెట్టుకొని కార్యక్రమాలు చేసేవాడు. జగన్మోహన్ రెడ్డి ఏంటి అంటే అతన్ని ఎగరదిచ్చిన వాడెవడూ కూడా ఉండకూడదు, సర్వైవ్ కాకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి దగ్గర బలమైన ఒక ఇది ఉంటుంది. ఆయన్ని వ్యతిరేకించిన వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ట్రీట్ చేశాడో మనకు తెలుసు. మీరు చెప్పినట్టు మహాసేన రాజేష్ అంతకు ముందర జగన్మోహన్ రెడ్డి తరఫున వకాల్తా పుచ్చుకొని చెప్పాడు. అంటే చాలా విషయాలు, అంటే ఒక్క మహాసేన రాజేషే కాదుగా, చాలామంది జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు విని, అంటే నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన మాటలు చాలామంది విశ్వసించి ఆయన వెనక నడిచారు. ఒక్కసారి అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి ట్రూ కలర్స్ ప్రదర్శించడం మొదలుపెట్టాడు. దాంతో ఒకళ్ళకొకళ్ళకి అర్థమైపోయింది, అసలు ఈయన మనల్ని అందరినీ వాడుకొని ప్రజలందరినీ ఫూల్స్ని చేసి పవర్లోకి ఎట్లా వచ్చాడు అనేది మొత్తం సోదాహరణంగా అందరికీ అర్థమైంది. అది అర్థం చేసుకొని వెంటనే బయటికి వచ్చిన వ్యక్తి రాజేష్. అంతకు ముందర అంటే దళితుల మీద జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి దళితుల మీద అటాక్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఎక్కడ ఏది జరిగినా కానీ దళితుల మీద అటాక్స్, ఇప్పుడు శిరోముండనం కేసు కానీ, డాక్టర్ సుధాకర్ ఇష్యూ కానీ, ఇంక ఒకటి కాదు జరిగినప్పుడు నాకు ఒకసారి రాజేష్ చెప్పాడు, చాలా ఆవేదనగా చెప్పాడు.
డాక్టర్ సుధాకర్,
మామూలుగా దళితుల మీద దాడి జరిగింది అంటే ఇతను వెళ్ళాడు, పరామర్శించడానికి వెళ్ళాడు. అంటే నా జాతి వాళ్ళకి అన్యాయం జరిగింది, అసలు అదేంటో కనుక్కొద్దామని ఆయన అక్కడికి వెళ్తే వైసీపీ ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చినాయట, మీరు ఆ ఇష్యూ మీరేం టేకప్ చేయమాకండి, మీరు వెళ్ళమాకండి మీరు అంటే. అదేంటండి, నా దళితులకి అన్యాయం జరిగితే నేను వెళ్ళి పరామర్శించడానికి వెళ్తుంటే మీరెవరు, మీరు ఇట్లా డైరెక్షన్స్ ఇవ్వటం ఏంటి అని చెప్పి ఈయన అడిగట. లేదండి ఇది ఆదేశాలు ఇవి, మీరు అట్లా పోవటానికి వీల్లేదు. లేదండి నా జాతికి అన్యాయం జరిగింది, నేను కంపల్సరీగా వెళ్ళాల్సిందే అని చెప్పి వెళ్ళాడు అక్కడికి. ఆ వెళ్ళటము అంతా కూడా వీడియో తీసుకొని వెళ్ళాడు, సెల్ఫ్ వీడియో తీసుకుంటూ వెళ్ళాడు.
అవును.
పోలీసులు అడ్డుకున్నారు, అసలు గృహ నిర్బంధం చేశారు, రానివ్వలేదు. అయినా సరే సెల్ఫ్ వీడియో తీసుకుంటూ అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వచ్చిన తర్వాత ఆ సంఘటనలో నాకు అర్థమైందండి, జగన్మోహన్ రెడ్డి నేచర్ ఏంటో నాకు అర్థమైంది అని రాజేష్ ఒకసారి ఒక సందర్భంలో నాతోటి చెప్పాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, రాజేషు ఒక దళితుల కోసం, ఒక దళిత కాజు కోసం అతను జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాడు. ఇప్పుడు చాలామంది చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. ఉంటే ఇప్పుడు వ్యతిరేకించినంత మాత్రాన మనం ఆ మనిషిని చాప్టర్ క్లోజ్ చేసేయాలా? అతను విమర్శించిన దాంట్లో నిజం ఉంటే, వాస్తవం ఉంటే దాన్ని సరిదిద్దుకోవాలి, మనల్ని మనం సరిదిద్దుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా చేయలేదు. అట్లా చేయకుండా రాజేష్ మీద కత్తి కట్టాడు.
వైసీపీ మొత్తాన్ని ఉసిగొలిపాడు. ఎన్నిసార్లు mahasena rajesh మీద దాడులు జరిగినాయంటే ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మొత్తం ఒకసారి అయితే రాజమండ్రిలో అనుకుంటాం, మొత్తం కారు ధ్వంసం చేశారు. ఇంకొకడు అయితే భయపడి కార్యరంగం నుంచి పారిపోయేవాళ్ళు. అటువంటిది mahasena rajesh ఇటువంటి దాడులన్నింటినీ కూడా ఎదుర్కొని తనకంటూ ఒక క్యారెక్టర్ని నిలబెట్టుకొని ఆయన పోరాటం చేస్తూ ఉంటే ఒక సందర్భంలో తెలుగుదేశం పార్టీ రాజేష్ని ఆహ్వానించటం, రాజేష్ వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరటం, జనసేనలో చేరాలా తెలుగుదేశంలో చేరాలా అన్న ఇది వచ్చినప్పుడు దాని మీద చర్చ జరిగింది. చర్చ జరిగిన తర్వాత తెలుగుదేశంలో చేరాడు. చేరిన తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్న ఒక విషయం ఏంటంటే, ఎవరన్నా అంకితభావంతో పనిచేస్తూ ఉంటే వాళ్ళని పికప్ చేస్తాడు. అట్లా మహాసేన రాజేష్ని చంద్రబాబు పికప్ చేసి అతనికి ఒక పార్టీలో కూడా పోస్ట్ ఇచ్చాడు. పోస్ట్ ఇవ్వటమే కాకుండా టికెట్ ఇచ్చేసాడు. అంటే మామూలుగా డబ్బులు లేకుండా ఉన్న ఒక దళితుడికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తాడా? ఇవ్వడు కదా. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు మహాసేన రాజేష్కి టికెట్ డిక్లేర్ చేశాడో ఆ మరు సెకండ్ నుంచి mahasena rajesh కాపుల్ని తిట్టాడని, mahasena rajesh బ్రాహ్మణుల్ని తిట్టాడని, mahasena rajesh దళితుల్నే తిట్టాడని, దళితుల్లో ఇంకొక వర్గాన్ని తిట్టాడని, mahasena rajesh ఇది చేశాడు, అసలు హిందూ సంఘాలన్నీ వ్యతిరేకిస్తున్నాయని, అసలు మొత్తం ఒక్కటి కాదు యుద్ధం మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో mahasena rajesh మీద యుద్ధం మొదలుపెట్టారు.
అవును,
ఎంత టార్చర్ పెట్టారంటే ఒక దళితుడు అతను నిజంగా రాజేష్ పోటీ నుంచి తప్పుకుంటాను అని చెప్పిన మాటలు, ఆ మాటలు వింటూ ఉంటే ఒక రకంగా బాధ కలుగుతుంది. ఒక దళితుడు రాజకీయాల్లో ఎవరి అండా లేకుండా వచ్చేసి పెరుగుతూ ఉంటే రేపో ఎల్లుండో ఎమ్మెల్యే అయిపోయి చట్టసభలో దళితుల గురించి తన వాదన వినిపించాలన్న కృతనిశ్చయంతో ఉన్న ఒక యువకుణ్ణి ఈ వైసీపీ సోషల్ మీడియా ఏ విధంగా ట్రోల్ చేసి ఆపింది అనేది రాజేష్ ఉదంతం ఇంకొకసారి నిరూపిస్తున్నది. వైసీపీ మొత్తం వీళ్ళందరూ కూడా మీద పడిపోయి అసలు రాజేష్కి టికెట్ రావటం ఏంటని అసలు మామూలుగా కాదండి.
ముప్పేట దాడి.
ఎంత టార్చర్, మానసిక వేదన పెట్టాడంటే, ఒకసారి నాకు ఈ సందర్భంగా మీకు ఇంకో చిన్న విషయం గుర్తు చేయాలి. mahasena rajesh డాక్టర్ సుధాకర్ ఎవరైతే కరోనా టైంలో మాస్క్ అడిగితే ఎనస్థీషియా డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా జగన్ గవర్నమెంట్ వెంటాడి వెంటాడి వేధించి ఆ మొత్తం సంఘటనని రాజేష్ వివరించి చెప్పాడండి ఒక వీడియోలో. ఆ వీడియో ముందర దయచేసి ఈ వీడియో మొత్తాన్ని చూడండి అని చెప్పి రాజేష్ ఆ వీడియోని పోస్ట్ చేశాడు. నేను ఎందుకు ఎట్లా చెప్తున్నాడు, మొత్తం చూడండి అని ఎందుకు చెప్తున్నాడు రాజేష్ అని చెప్పి నేను మొత్తం చూస్తే ఏడుపు వచ్చింది నాకు. ఆ రోజునే డాక్టర్ సుధాకర్ ఎప్పుడో జగన్ అధికారంలోకి వచ్చిన సంవత్సరం అర్ధ సంవత్సరం కూడా కాలేదు అప్పటికి, కరోనా వచ్చిన కొత్తల్లో అనమాట.
అవును,
అప్పుడే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి నన్నున్నాడు, మీరు జగన్మోహన్ రెడ్డిని నమ్మమాకండి అని చెప్పి డాక్టర్ సుధాకర్ అరిచి అరిచి ఆక్రోశించాడు. ఆ వీడియోని ప్రజెంట్ చేశాడు. ఆ వీడియో చూసిన తర్వాత, ఆ డాక్యుమెంటరీ ఫిలింని చూసిన తర్వాత నాకే ఏడుపు వచ్చింది. అటువంటి ఒక హృదయ విదారకమైన సంఘటనలని దళితులకి ఈ ప్రభుత్వం ఎంత అన్యాయం చేస్తున్నదో సోదాహరణంగా వివరిస్తూ రాజేష్ చేసిన పోరాటం మాత్రం, ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తాడా లేదా, తర్వాత మళ్ళీ తెలుగుదేశం జనసేన పార్టీలు అన్నీ కూడా మళ్ళీ అతనికి ధైర్యాన్ని ఇచ్చి, నేను తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకు కానీ ఆ రెండు పార్టీల మైత్రికి కానీ నేను అడ్డు రాకూడదు అన్న ఉద్దేశంతో నేను పోటీ నుంచి తప్పుకుంటున్నాను అని mahasena rajesh చెప్పటం మాత్రం నిజంగా hats off to Mahasena Rajesh. ఇంత స్వచ్ఛందంగా, అంటే పార్టీకి, తనని నమ్ముకున్న పార్టీకి, తను నమ్మిన పార్టీకి, తను నమ్మిన సిద్ధాంతానికి, తను రాష్ట్రానికి మేలు జరగాలి, దానికోసం నేను టికెట్ వదులుకోవటానికి కూడా సిద్ధం అని అన్న మాట గొప్ప మాట. రాజేష్ అసలు దళిత జాతి గౌరవాన్ని ఇనుమడింపజేశాడు. పదవుల కోసం మేము కకృతి పడే బ్యాచ్ కాదని ఇంకొకసారి నిరూపించి దళితుల ఆత్మగౌరవాన్ని ఒక ఆకాశం ఎత్తులో ఎగరేసిన ఒక మహానాయకుడిగా ఈ రోజున మనం మహాసేన రాజేష్ని చెప్పుకోక తప్పదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా దళితుల అభ్యున్నతే లక్ష్యంగా పోరాటం చేస్తున్నటువంటి ఒక దళిత యువకుడు mahasena rajesh ఈ రోజున ఎలాంటి సపోర్టు లేకుండా రాజకీయంగా ఎదిగి ఒక ఎమ్మెల్యేగా టికెట్ కూడా, ఆ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ను పొంది ఇక రేపు చట్టసభల్లో ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత తన వాదనని, అంటే తన వాయిస్ని వినిపించేటువంటి పరిస్థితులకి తాను ఎదిగితే అలాంటిది కూడా ఓర్వలేక ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, తనని ఎదిరించి బయటకు వెళ్ళిపోయాడు అనేటువంటి ఒక్క కుట్రతోటి కక్షపూరితమైనటువంటి ఇలాంటి రాజకీయాలు చేస్తూ ముప్పేట దాడి చేయించి దళితుల పైన, దళిత వర్గం పైన జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అరాచకాన్ని అయితే చేస్తా ఉన్నాడో అదే రకమైనటువంటి అరాచకాన్ని mahasena rajesh పైన కూడా చేశాడు. కానీ ఈ క్రమంలో mahasena rajesh మాత్రం ఒక హీరోగా నిలిచిపోయేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా కూడా ఆయన ప్రకటన ద్వారా అర్థమవుతా ఉంది అన్నటువంటి భావన కూడా Sr. Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నమస్కారం.